Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభములు. అందరూ బాగున్నారా? ప్రభు మనల్ని ప్రేమించి ఆగస్టు నెలలోని 2వ తారీఖులోకి మనల్ని ప్రవేశపెట్టాడు కదా. ఈ స్తోత్ర ప్రార్థన ఆయన మాటలు వినాల్సిందే. దేవుని కృప అనేది ప్రతి ఒక్క మనిషి మీద ఉండదండి. కానీ ఆ కృప నుంచి పాపం అనేది వచ్చి ప్రభుత్వం చేస్తుంటుంది, అధికారం చూపిస్తూ ఉంటుంది. ఎలా చూపిస్తుంది? ఒక ఉద్యోగం చూపించో, మనకి ఇష్టమైన వస్తువు చూపించో, ఇష్టమైన మనిషిని చూపించో, లేకపోతే డబ్బును చూపించో, అందాన్ని చూపించో, ఏదో ఒక రూపంలో అది వచ్చి ప్రభుత్వం చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఆ కృపలో నుంచి బయటికి వెళ్ళాల్సి వచ్చింది. అందుకే పౌలు భక్తులు రోమా పత్రికలోనే ఏమంటారో తెలుసా? మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. అంటే మనందరం ఆయన కృపలో ఉండడానికి పిలువబడిన వారము. పాపము ప్రభుత్వం చేయడానికి వచ్చింది ఏదో ఒక రూపంలో. ఉదాహరణకు అర్థం అవడానికి ఇలా చెప్తానండి. మన ఇంట్లో వైఫై ఉంది, అది మనం వాడుకోవాలి. అప్పుడు ఏం చేయాలి? మనం దాని పరిధిలో ఉంటేనే ఆ ఇంటర్నెట్ వాడుకోగలుగుతాం కదా. మనం బయటికి ఎక్కడికో వెళ్ళిపోయి మనకు ఆ వైఫై రావాలని అంటే రాదు. అప్పుడే కొంతమంది జ్ఞానులు ఆలోచిస్తున్నారు, ఏమని, వైఫై ఎందుకు, ఫోన్లో బయటకు వెళ్ళిపోతే ఫోన్లో రీఛార్జ్ చేసుకోవచ్చు కదా, లేకపోతే డాంగిల్ పెట్టుకోవచ్చు కదా అని. అలా ఆలోచన చేసే వాళ్ళందరికీ దేవుడు ఇప్పుడే మారు మనసు ఇచ్చిన కాక, ఆమేన్. నా ఉద్దేశం ఏంటంటే, ఆయన కృప అనేటువంటి ఆ పరిధిలో ఉన్న వారికి మాత్రమే పాపము వచ్చి ప్రభుత్వం చేయడానికి తావే ఉండదండి. ఆయన కృపలో భద్రపరచబడి ఉండాలనే పాటల ద్వారా, వాక్యం వినటం ద్వారా, వాక్యం చదవటం ద్వారా, ఆరాధించడం ద్వారా, ఆత్మీయులతో సహవాసం కలిగి ఉండడం ద్వారా ఆయన కృప అనే పరిధిలోనికి వెళ్ళిపోవచ్చు. సాతానుగడి ఎలాంటి చిందులైనా కానీ ఆ పరిధిలో ఉన్నవారి మీద అయితే చేయలేవు. ఎప్పుడు చేయలేవు? ఆయన కృపలో ఉంటే. కాబట్టి ఆయన కృపలో ఉండడానికి వేగిరపడదాం, మన మనస్సులను త్రిప్పుకుందాం. అటు కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.